Welcome to Om Datta YouTube channel. ఈరోజు విశేషంగా మీకు అందరికీ అందిస్తున్నాం. ఈరోజు నంది వడ్డెమాన్ గురించి వెళ్ళి మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఇక్కడ స్వామివారి శివస్వరూపమే నిలిచినారు. ఆయన వాహనమైన నందీశ్వరైన వాహనమైన ఆయన పేరు మీదనే ఇక్కడ నందీశ్వర స్వామి అని ఇక్కడ స్వామి మనం నిదర్శనప్రాయంగా ఇక్కడ అందరికీ తన తేజోవంతమైన భక్తులకు దర్శనీకంగా మనకు దర్శనమిస్తున్న స్వామివారు నందీశ్వర ఆలయం. ఇక్కడ స్థల పురాణం బట్టి నందితోనే స్వామివారు పేరు ఈరోజు నందీశ్వర ఆలయంగా ఈరోజు విరాజిల్లుతుంది. ఇక్కడ ఈ చరిత్ర గురించి వెళ్ళి, ఈ స్థల పురాణం గురించి వెళ్ళి మనం ఈరోజు అందరికీ YouTube channel Om Datta YouTube channel ద్వారా మీకు అందించడం జరుగుతుంది. అందరూ వీక్ష మహేక్షలారా, ఈ అద్భుతమైన సుందర ప్రదేశం ఇక్కడ ఎంతో దేదీప్యమానంగా వెలుగుతూ ఉంది. ఇటువంటి ఆలయాన్ని మనం దర్శించాలంటే కూడా ఎంతో పుణ్యఫలం చేసుకుంటే మాత్రం ఇటువంటి దర్శన భాగ్యం మనం చేసుకోలేము. ఈరోజు యూట్యూబ్ ఓం దత్తా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు అందరికీ ఇటువంటి భాగ్యాన్ని మీకు అందజేస్తున్నాం. ఓం నందీశ్వరాయ నమో నమః, సర్వమంగళ స్వరూపాయ నమో నమః, విశ్వరూపాయ నమో, విశ్వేశ్వరాయ నమో నమః. సర్వమంగళ స్వరూపాయ నమో నమో, అనంత రూపాయ నమో, సాకార రూపాయ నిరాకారాయ నమో, నిర్గుణ రూపాయ నమో, ఓం సర్వమంగళ స్వరూపాయ నమో నందీశ్వరాయ నమో నమః. ఓం నందీశ్వరాయ నమో నమః. ఓం సర్వమంగళ స్వరూపాయ నమో నమః, విశ్వేశ్వరాయ విశ్వరూపాయ నమో నమః. ఓం బ్రహ్మస్వరూపాయ నమో నమః. ఈరోజు విశేషంగా మనము ఈ నందీశ్వరి గురించే మనం చర్చిద్దాము. ఈ స్వామి ఇక్కడ వెలియడం వల్లే స్వామికి నందీశ్వర ఆలయంగా మనం శివమూర్తి స్వరూపమైన నందీశ్వర ఆలయంగా మనం ఈ నంది ఉండడం బట్టి ఇక్కడ ఈ నంది వడ్డెమాన్గా ప్రాచుర్యం పొంది ఉంది. అదేవిధంగా మన ముష్కరుల దాడిలో ఈ చెవులు, ఈ స్వామివారి పాదాలు చాలా ఖండించడం జరిగింది. ఈ ముష్కరు దారి వల్ల ఖండించడం జరిగిందని ఇక్కడ స్థల పురాణం వల్ల మనకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా కొంత అపోహ వల్ల, ఎటువంటి అపోహ అంటే ఇక్కడ స్వామివారి ఆ చెవులో ఆ ధనము ఉంటుంది, లేదా స్వామివారి పాదాల్లో ధనం ఉంటుందని కొందరు దాడులు చేసి నిరుత్సాహపడినని ఇక్కడ స్థలం బట్టి మనం వివరించడం జరిగింది. ఇక్కడ స్థల విశేషం. అదేవిధంగా స్వామివారి వెనక తోక కూడా ఖండించడం జరిగింది. ఇటువంటి అపోహలు ఇక్కడ నిర్మానుష్య ప్రాంతమై ఉన్నది. ఇక్కడ దాదాపు 700 సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ ఆలయ చరిత్ర, ఆలయ పూజలు జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి నందీశ్వర స్వామి మనకు ఈరోజు దర్శించడం వల్ల మనకు ఎంతో భాగ్యంగా, సౌభాగ్యంగా మనం భావించాలి. చూడండి ప్రేక్షకులారా, ఈ నందీశ్వర తోక కూడా ఖండించడం జరిగింది. ఇక్కడ కూడా ముష్కరు దాడి వల్లనే ఈ విధంగా జరిగిందని ఇక్కడ స్థల విశేషంగా మనం ఆధారమితమై ఉన్నది. అదేవిధంగా కొంతమంది అపోహపడి ఇక్కడ స్వామివారి తోకలో ధనం ఉంటుంది అని కూడా కొంతమంది ఈ విధంగా చేసిందని కొన్ని మాటలు మన ప్రాచుర్యంలో ఉన్నాయి. అదేవిధంగా మనం ఈ గుడి నిర్మాణము కాకతీయుల కాలంలో నిర్మించడం అండి. దీని రుద్రమదేవి కాకతీయుల కాలంలో ఈ ఆలయము నిర్మించడం జరిగిందని ఇక్కడ స్థలానికి
ఈ తోక తేగ వాళ్ళు కూడా తోక ఇవి చచ్చిపోయినారు, చనిపోయినారు కూడా.
ఓకే
తోక ఇవన్నీ కొట్టిన వాళ్ళు చనిపోయినారు.
ఓకే. అదేవిధంగా ఇక్కడ ఉన్న భక్తులు ప్రజానీకం ఇక్కడ లోకల్గా ఉన్నవారు కూడా ఏమంటుండ్రు అంటే, ఇంకో పురాణం బట్టి ఈ తోక కానీ ఆ చెవులు కానీ విరగొట్టిన వాళ్ళు కూడా మరణించిండ్రు, అప్పుడప్పుడే మరణించిందని వాళ్ళు స్థానికులు ఇక్కడ స్థానికులు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ గుడి దాదాపు 700 సంవత్సరాల నుంచి పూజలు అందుకోవడం జరుగుతుంది. ఇక్కడ నందీశ్వర ఆలయంలో మరో విశేషం ఏంది అంటే, ఈరోజు శనేశ్వర స్వామిని చావి సమేత శనేశ్వర స్వామి ఇక్కడ మనం ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ దాదాపు ఈ స్వామివారి ప్రతిష్ట 25 సంవత్సరాలు అయింది ఈనాటికి అని ఇక్కడ ప్రధాన అర్చకులు చెప్తూ ఉన్నారు. దర్శించుకోవడం వల్ల శనిగ్రహ దోషాలు ఏవైతే ఉన్నాయో అవి పోయి సానుకూలత ఏర్పడి వివాహం కాని వాళ్ళకు వివాహము, లేకపోతే సంతానము కాని వాళ్ళకు సంతానము, ఆ గ్రహాది దోషాలు ఎవరైనా ఉంటే వారు కూడా పోతా అని ఇక్కడ స్థలానికి విశేషమైన ఈ శనీశ్వర దేవి మనకు ఇక్కడ అందరికి కూడా వారి వారి కోరికలు నెరవేరుస్తారని ఇక్కడ స్థలాన్ని బట్టి విశేషంగా మనము శనీశ్వరాలయము ఈ నంది వడ్డెమాన్ గ్రామంలో మనకు ఉండడం మహాభాగ్యంగా మనం అందరం కూడా భావిస్తున్నాం. అదేవిధంగా ఈ శని భావానికి వారి వారి గ్రహ దోషాలు ఏవైతే ఉంటాయో ఆ గ్రహ దోషాలతో ఇక జిల్లేడు పూలు స్వామివారికి వేయాలి ఈ విధంగా పుష్పమాల వేసి. అదేవిధంగా ఇక్కడ విశేషమైన మనం ఏం జరుగుతుందో పూజా కార్యక్రమం ఏంది అని అంటే, నువ్వుల నూనె, నల్ల నువ్వులు ఈ రెండు కూడా మనము ఇక్కడ తెచ్చి స్వామివారికి ఇట్లా మెట్ల ప్రధానంగా పైకి ఎక్కి స్వామివారికి అభిషేకించడం జరుగుతుంది. ఇక్కడ భక్తులందరూ అధిక సంఖ్యలో ఎప్పుడు అంటే శని త్రయోదశి, శని త్రయోదశి ఏ రోజైతే ఉంటుందో శనివారం నాడు త్రయోదశి ఉండడం అన్నమాట. శని త్రయోదశి అంటే వేరేది ఏది కాదు, శనివారం రోజు త్రయోదశి ఉండడం వల్ల శని త్రయోదశి అంటారు. ఆ శని త్రయోదశి ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఇక్కడ విశేషమైన జనము అందరూ కూడా వారి వారి మొక్కులు చెల్లించుకోవడము, ఇక్కడికి చాలా ఆదరణ నిమిత్తమై ఇక్కడ రావడం జరుగుతుంది. విశేష సంఖ్యలో ఇక్కడ వస్తారు. అదేవిధంగా మనము నిన్ననే జరిగింది శని త్రయోదశి, అధిక సంఖ్యలో భక్తులు వస్తారు. ఇక్కడికి వచ్చే భక్తులు శని త్రయోదశి నాడు ఇటువంటి సాంప్రదాయ వస్తువులు, స్వామివారికి శనీశ్వర స్వామి వారికి నల్ల దుస్తులు అంటే ఎంతో ప్రీతి కనుక ఇక్కడ వచ్చే భక్తులు స్నాన ఒక్క పొద్దు దగ్గర అంటే ఉపవాసం ఉండి ఇక్కడ స్వామివారికి ప్రదక్షిణలు లేదా స్వామివారి తైలము నువ్వుల నూనెను మరి స్వామివారికి ప్రీతిప్రదమైన పుష్పము ఇక్కడ అందించి నల్ల వస్త్రాలు ధరించి ఇక్కడ పూజలు కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఆలయ వాళ్ళు కూడా మనకు అందరికీ స్నానాలకు ఏర్పాటు చేసిండ్రు. అదేవిధంగా కొంత డబ్బులు చెల్లించడం వల్ల కూడా నల్ల వస్త్రాలు కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ స్థలానికి సంబంధించిన అర్చకులు మనకు ఈ విధంగా చెప్తున్నారు. ఓం దత్త యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇటువంటి విశేషమైన గుళ్ళు గోపురాల గురించి, వాటి స్థల పురాణము, స్థల ప్రాశస్త్య గురించి ముందు వీడియోలో చాలా చక్కగా వివరిస్తాం. మీకు కూడా ఏమన్నా పాత గుళ్ళు ఇంకా వేరైనా స్థల పురాణ విశేషమైన స్థల పురాణాలు ఉంటే మా కామెంట్ బాక్స్లో తెలియజేయాల్సిందిగా అందరికీ కూడా భక్త మహాశయులకు కోరుతూ ఉన్నాం. ఓం దత్త యూట్యూబ్ ఛానల్.